హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మసాలా మజ్జిగ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఈ మజ్జిగ మనకి ఈ సమ్మర్లో శరీర వేడిని తగ్గించడమే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ మసాలా మజ్జిగని ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ చూసినట్లయితే ముందుగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి అల్లం, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, పెరుగు మరియు సాల్ట్ ఉంటే సరిపోతుందండి. మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఈ మసాలా మజ్జిగ చేసుకునేటప్పుడు పుదీనా, కొత్తిమీర, అల్లం లాంటి ఆకులు అనేవి మనం తినే మన టేస్ట్ని బట్టి ఆ క్వాంటిటీ అనేది తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను. మనం నార్మల్గా ఈ మసాలా మజ్జిగ చేసుకునేటప్పుడు జీలకర్ర అనేది మనం పచ్చి తీసుకుంటే సరిపోతుందండి, దాన్ని వేయించాల్సిన అవసరం లేదండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో నేనైతే సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ అనేది కొంచెం బీపీ పేషెంట్స్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉప్పు పడని వాళ్ళు ఉంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనం మజ్జిగకి ఎప్పుడైనా సరే కొంచెం ఇంట్లో తోడు పెట్టుకున్న గడ్డ పెరుగు అయితే బాగుంటుంది. ఇంట్లో తోడు పెట్టిన పెరుగు లేని వాళ్ళు ప్యాకెట్ పెరుగైనా వాడొచ్చండి. ఈ విధంగా మసాలా మజ్జిగ చేసినట్లయితే ఎవరైనా అసలు ఇష్టంగా తాగుతారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మనం మార్నింగ్ ఒకసారి ఈ మసాలా మజ్జిగ తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 2-3 గంటలకు ఒకసారి ఒక గ్లాస్ చొప్పున తాగినా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మన శరీరంలో డీహైడ్రేషన్ అనేది లేకుండా చేస్తుందండి. మనం ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు ముందుగా ఒక గ్లాస్ తాగేసి బయటికి వెళ్ళినా, వచ్చిన తర్వాత ఒక గ్లాస్ తాగినా కానీ చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఎవరైనా సడన్గా మన ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ వాళ్ళకి రాగానే ఒక గ్లాస్ ఈ మజ్జిగనివ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని అయితే అందులో వాటర్ మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని వాటిని స్టెయిన్ చేసుకుంటున్నానండి. ఇది మన ఇంట్లో పెరుగు కాబట్టి మనం మొత్తం మీగడ తీసేసి ఓన్లీ పెరుగు మాత్రమే యాడ్ చేసి ఈ విధంగా మిక్సీ పట్టినా కానీ అందులో కొంచెం ఎంతో కొంత వెన్న శాతం అనేది ఆ విధంగానే ఉంటుందండి. ఆ వెన్న అనేది తాగాలి అనిపించని వాళ్ళు, కొంచెం ఇవన్నీ నోటికి అడ్డుగా తగులుతున్నాయి అనుకున్న వాళ్ళు స్టెయిన్ చేసుకోవచ్చు. లేదు అవి ఉన్నా పర్లేదు మేము ఆ విధంగానే తాగుతాం మాకు నచ్చుతుంది అనుకున్న వాళ్ళు అలా కూడా తాగొచ్చు. నేనైతే మొత్తం మజ్జిగ మొత్తం ఈ విధంగానే వడకట్టుకున్నానండి. మనం ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత వచ్చినటువంటి ఆ పిప్పి అనేది మనం అది పడేయాల్సిన అవసరం లేదండి. మనం ఏదైనా కర్రీస్ చేసినప్పుడు అందులో వాడుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా స్టెయిన్ చేసుకున్న తర్వాత వచ్చిన ఆ మిశ్రమాన్ని తర్వాత వంటలలో అయితే వాడుతాను. తర్వాత మనం అందులో యాడ్ చేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్కి తగ్గట్టుగా, సాల్ట్కి తగ్గట్టుగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఉంటే బాగుంటుంది.
ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత దాన్ని మనం సర్వ్ చేసుకొని తాగడమేనండి. మనం ఈ మజ్జిగని ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ ఒక 3 నుంచి 4 గ్లాసులు తాగినా కానీ మనకు అసలు బోర్ అనిపించదు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన మసాలా మజ్జిగ రెడీ అయిపోయినట్లే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching.